ను ఏపి రామచంద్ర షూట్ చేయడానికి ప్రయత్నించట వల్లా కోపం చెందిన మైకేల్ జాక్సన్ బ్యాంక్ ఉద్యోగుల శరీరాలకు బాంబ్ తగిలించి పోలీసులను హెచ్చరించాడు. కాపాడాలి కాపాడండి ప్లీజ్. ప్లీజ్. నేను ప్రాణంతో పిల్లల్ని చూసుకోవాలి. స్కాన్ చేసే లోపల ఉన్న వాళ్ళని లేపేయచ్చు. తూనీ కెమెరా లోనికి పంపించి సైనైడ్ ని సైలెంట్ గా బాడీలోకి ఎక్కిస్తే సచ్ ఊరుకుంటాడు పుట్టి బిల్డప్ పోలీసులకు అంత సీన్ లేదు బావా ఏంటి మొదలు పెడదామా ఎవరు బ్యాంక్ లో మాత్రమే కాదు ఈ సర్కార్ వచ్చాక ఎక్కడ చూసినా పగడి దోపిడే దీంతో రాజకీయం చేయాలనుకుంటున్నారా చాలు చాలే బాగుండే అవతలకి ఏం లా అండి పోలీసులు మెయింటైన్ చేస్తున్నది బ్యాంకు లో ఇరుక్కున్న జనానికి ఏమన్నా

నేను ఇక్కడ వైజాగ్ లోనే ఉన్నాను సామ్ డైరెక్ట్ గా వెళ్ళాడు నంబర్ త్రీ తో మాట్లాడి ఏపీ తో మాట్లాడాలి సార్ నంబర్ త్రీ ఉండు మళ్ళీ చేస్తా నమస్తే జీ ఏపీ తో మీరు మాట్లాడితే బాగుంటుంది ఇప్పటికే షేర్ వాల్యూ టూ రూపీస్ తగ్గిపోయింది నా ఎదుగుదల మిగతా బ్యాంక్ వాళ్ళకి నచ్చలేదు వాళ్లే ఏదో చేశారనుకుంటా మాట్లాడాను క్రేష్ సీఎం అంతా చూసుకుంటానని చెప్పారు యూ డోంట్ వరీ సిచ్యువేషన్ చేస్తారు లోపల ఇరుక్కున్నారు సార్ కాపాడండి సార్ మా అబ్బాయి లోపల ఉన్నాడు సార్ అందరినీ సురక్షితంగా బయటకు తీసుకురావడం పోలీసులు బాధ్యత మీరు ధైర్యంగా ఇంటికి వెళ్ళండి ఏంటి అంటే సార్ ఏమంటున్నాడు మీ వాడు సార్ నాకేమీ తెలీదు సార్ ఎండ దంచేస్తుంది కదా చాలా కూల్ గా డీల్ చేస్తున్నాడు మీ వాడు పట్ట పగలు లోకి చొరబడి షూట్ చేసి పబ్లిక్ ని బందీలుగా ఉంచి మనకి చుక్కలు చూపిస్తున్నాడంటే వాడు ఎస్కేప్ ప్లాన్ ఏంటి బ్యాంక్ బ్లూ ప్రింట్ అడగండి సార్ హెలికాప్టర్ ఏదైనా బుక్కింగ్ చూడండి కోస్టర్ ఏదైనా మూమెంట్ ఉందో చూడండి మన డిపార్ట్మెంట్ మొత్తాన్ని అలర్ట్ చేయండి అలాగే హాస్పిటల్లో దెబ్బ తగిలిపడిన పడిన కమాండోస్ ని కాంటాక్ట్ చేయండి నన్ను అడిగా ఇక్కడ ఉన్న మొత్తం డబ్బుని కౌంట్ చేయాలి దాన్ని రికార్డ్ చేయి కమలు అనుమానించే విధంగా ఎవరైనా ఉంటే వెంటనే నాకు మాట్లాడే సార్ మీ ప్రాబ్లం మాత్రం చెప్పండి సో ఐఎమ్ సామ్ జేకబ్ యో బ్యాంక్ ఏపీ స్టేట్ హెడ్ ఫ్లోటింగ్ ఎక్కువగా ఉండడం వల్ల చెస్ లో ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ ఎక్కువగా స్టోర్ చేసి ఉంచాం ఆ ఐదు వందల కోట్లను కొట్టేస్తే మాకు అది పెద్ద ప్రాబ్లం సార్ సార్ వీళ్ళు ఇన్సూరెన్స్ మా కంపెనీలోనే చేశారు ఆ డబ్బుని దోచుకుంటే కంపెనీకి పెద్ద లాస్ అవుతుంది సార్ మీ ఫుల్ టీమ్ కి ఫుడ్ అండ్ బెవరేజెస్ మేము స్పాన్సర్ చేస్తాం సార్ బ్యాంక్ లో బయటికి వెళ్ళదు డోంట్ వరీ సేఫ్ జోన్లో వెయిట్ చేయండి రెండు కెమెరాలు అయిపోయాయి సార్ ఇంకా ఐదు కెమెరాలు ఉన్నాయి వన్ అవర్ సార్ ఫాస్ట్ మీరు తప్పుగా అనుకోనంటే వాడి కోరికేంటో అడిగి తీర్చేస్తే అడగండి అడిగి తీర్చేయండి రికార్డ్ కోరిక ఏంటో చెప్పారంటే డబ్బు తీసుకుని నాకు ఒక చెప్పండి సార్ కారు కావాలా హెలికాప్టర్ ఇస్తాను తప్పించుకుపోతారా అయితే మరేం కావాలి సార్ నాకు ఒక ఒక జలాంతర్గామి కావాలి జలాంతర్గా జలాంతర్గా కావాలా ఈ సముద్ర పడుగున పెడుతుంది ఆ జలాంతర్గామి కావాలి మీకు మైండ్ దొబ్బిందా జలాంతర్గానే ఎందుకు సార్ అమౌంట్ చాలా ఎక్కువ కదా అంటూ దాన్ని కార్లు తీసుకెళ్తే సందు తిరిగే లోపల పట్టుకుంటారు అవును సార్ మేము పట్టేసుకుంటాం అమౌంట్ జలంతర్గామిలో ఎక్కిస్తే ఇండియన్ బోర్డర్ దాటాక పంపించేస్తా జలంతర్గామి మిలిటరీ వాళ్ళ దగ్గర మాత్రమే ఉంటుంది సార్ ఒక రోజు రెంట్ కడగండి సార్ ఏంటని సార్ జలాంతర్గామిలో తీసుకెళ్లేంత డబ్బు బ్యాంక్ లో ఉందంటావా ఏ మీ వాడు చెప్పలేదా అక్క చెల్లి ఉందా ఉంది ఏం కావాలి అనవసరంగా కెలికి వదిలేసావు ఆ కాలేజీ అమ్మాయి కాంటాక్ట్ లో ఉందా ఓయ్ అది మీ ఏసీని ఇంట్రో చేసి పెట్టమని అడుగుతోందయ్యా పెద్దగా ఎక్స్పెక్ట్ చేస్తుంది వెళ్ళి దాంతో చెప్పు వచ్చే వారం ట్రాన్స్ఫర్ అవుతున్నా మంత్లీ మామూల్యే ఐదు లక్షలు వస్తాయని లాల్చీ పైజమా నువ్వు కొన్ని చేయి చేయకపో నేను కొనుక్కుంటా అరే కళ్ళల్లోనే ఉందయ్యా కళ్ళల్లోనా లేక ఆ దొంగత పట్టుబడగానే అడుగు వాడు దొంగతవ అయితే నువ్వు నువ్వు అందరం అంతే అమ్మ లేదు నా నాలెడువర్కి దెబ్బతో తప్పించికెళ్ళడానికి జలంతర్గా అవి కావాలన్నా మైకేల్ జాక్సన్ ఐఎంఐ స్థితిలోకి వెళ్ళిన పోలీసులు గంభీరంగా వెళ్ళిన కమిషనరీ యగ్గాళి చేసిన మైకేల్ జాక్సన్ అని కమిషనర్తో ఆడుకుంటే మేము ఇప్పుడే ఫ్లైట్ పోవాలి రోడ్డు షూట్ చేశాము సార్ మా అందరి పేర్లు తెలుసుకున్నాడు సార్ బయట ఎవరు వస్తున్నారో ఏం జరుగుతుందో వాడికి ఎలాగో తెలుస్తుంది సార్ ఒక క్రిమినల్ గురించి ఎన్క్వరీ మొదలు పెట్టేటప్పుడు ఇలాగే గొప్పగా మాట్లాడతారు కానీ వాడు మన చేతికి చిక్కి తన్నులు తిని కుయ్యో ముర్రోని మొత్తుకుని చేతులొచ్చి దండం పెట్టేటప్పుడు మనకి కామెడీగా జోకర్లా కనిపిస్తాడు అలాగే వీణ్ని కూడా జోకర్లా చూడాలని దయ కమిషనర్ని ఆట పట్టిస్తుందో మీతుండే నేపథ్యంలో కమిషనర్ నుంచి ఒక ముఖ్య సందేశం విడుదల నమస్కారం మీరు పెట్టే మీమ్స్ అన్ని చూస్తూనే ఉన్నాం బ్యాంకులో కోట్లలో ఉన్న డబ్బు మీ డబ్బు ఆ డబ్బుని బ్యాంక్ తన కస్టమర్స్కి అప్పుగా ఇస్తుంది ఆ అప్పే ఎంతో మందిని చదివించింది ఎందరినో వ్యాపారవేత్తలను చేసింది ఎందరికో ఉద్యోగాలు ఇచ్చింది బ్యాంక్ యొక్క ఉద్దేశం డబ్బు సంపాదించడం మాత్రమే కాదు అదొక సామాజిక బాధ్యత ఒక బ్యాంక్ కార్యాచరణ విఫలమైతే అది దేశ ఆర్థిక వ్యవస్థనే బాధిస్తుంది అటువంటి బ్యాంక్ ని దోచుకోబోతున్నారంటే మీరు బాధపడాలి ఈ మీమ్స్ని చూసి నవ్విన వాళ్లలో ఎంతమంది బాధపడ్డారు లోపలను దొంగల దొంగలు ముఠాకి బయట నుంచి ఒక గుంపు సాయం చేస్తుంది దాన్ని మీరు తలుచుకుంటే అడ్డుకోగల అనుమానించే విధంగా మీ చుట్టూ ఎవరైనా ఉన్నా ఏమైనా జరిగినా మాకు తెలియజేయండి మా ప్రాణాలు పణంగా పెట్టి మేము ఇక్కడ ఉన్నది మీకోసమే అని మర్చిపోకండి జైహంత్ ఇక్కడ జరిగేదంతా వాడికలా తెలుస్తూ ఈ రోడ్లో ఉన్న సీసీటీవీ కెమెరాలు అన్నిటినీ కట్ చేయండి ప్రస్తుత మీడియా అంటే ఎవరు ఉండకూడదు అందరినీ పంపించేయండి కట్ అయిపోయింది టైం లేదు ప్లాన్ తెలిసిందా లేదు వెతుకుతున్నాను కమాండో చీఫ్ లైన్ ఉన్నారు సార్ బ్యాంక్ లో ఉన్న క్రిమినల్స్ ఎవరైనా ఐడెంటిఫై చేయగలరా మాస్క్ వేసుకున్నారు సార్ ఒకడు తెల్లచొక్క ఆరుగురేమో నలుపు ఒక బచ్చ ఇంకొకడు బ్లూ తెల్ల కూడా చాలా డ్యారింగా పిచ్చోడి చేతి గందరిగినట్టు షూట్ చేశారు మొత్తం అయితే ముగ్గురు లోపల ఉన్నారు బ్యాంక్ మెయిన్స్ సెవెన్ యాక్సెస్ చేయండి మార్నింగ్ అతను బ్యాంక్ లో అటువైపు చూడు ఏం దొరకలేదు ఎక్కడెందుకు ఎన్ని సిలిండర్లు పెట్టారు సార్ కోస్టల్ ఏరియా క్లియర్ సార్ హెలికాప్టర్ అది ఇంతవరకు బుక్ అవ్వలేదు బ్యాంక్ బ్లూ ప్రింట్ రెడీ సార్ స్టేట్ ఆఫ్ ఎక్స్ప్లోసివ్ ంటే సగం బ్యాంక్ ఉండదు సార్ వైట్ షర్ట్ వీడి మాత్రమే సార్ కానీ మాస్క్ మన క్రైమ్ డీటెయిల్ దొరుకుతాయి మీరు చూడండి బ్యాంక్ సెక్యూరిటీ దాటి లోపలికి ఎలా వచ్చింది

జామర్లను దాటి ఎలా బాంబ్లాస్ట్ అయింది మ్యానోడ్స్ని చెక్ చేయండి

కటల్ రూమ్ కటల్ రూమ్ యూ بینک ఆపరేషన్ ప్రత్యక్షన ఎవరరా సిస్టం బైక్ ది సదరా బ్యాంక్ గ్లోబల్ కి ఎలా వస్తుంది ఎవరు తీసుకొచ్చారు చెప్పకపోతే ఒక్కొక్కరిగా షూట్ చేస్తాను మీ మెదడుకు నాకు ఏం తెలుసు ఇన్ని సంగన నాకు ఏం తెలుసు నాలుగుంటల సేపు నుంచి నీళ్ళు కూడా ఇక్కడ టార్చర్ పెడుతున్నారు మీరు మనిషిలేనా వీడివిడ <missan> కట్టుబడి <imitation> <imitation> చూసాడు సార్ చెప్పరా ఒక ఆవిడ దిగి నల్ల రంగు కార్ లో వెళ్ళింది సార్ డెబ్బై మూడు డెబ్బై రెండు నంబర్ సార్ పరిగెత్తలు మొదలెట్టారు దొరుకుతారు ఆ అమ్మాయిని పట్టుకుని లాక్ రమ్మని అడ్మినిస్ట్రేషన్ మెసేజ్ పంపండి సార్